హాయ్ హాయ్ అండి. ఈరోజు అయితే కైలాసగిరి విజిట్ చేసాం అనమాట. ఇది స్టార్టింగ్లోనే వచ్చే వ్యూ పాయింట్, చాలా బాగుంటుంది. కైలాసగిరి ఇంకా స్టార్ట్ అవుతాం అంటే టోల్ ప్లాజా దాటాము అన్నాక ఈ వ్యూ పాయింట్ ఉంటుంది. చూసుకుంటూ వెళ్ళాలి, లేదంటే మిస్ అయిపోతారు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఇదే ఫస్ట్ టైం. చాలాసార్లు కైలాసగిరి వెళ్ళాను కానీ నేను కూడా ఇలానే మిస్ అయిపోయాను. అందుకే మీకు కూడా చెప్తున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే వ్యూ పాయింట్. చూస్తున్నారుగా, ఫోటోషూట్స్కి అయితే చాలా భలే ఉంటుందండి. మేమైతే మధ్యాహ్నం ఓ రెండు గంటలకి ఇలా వెళ్ళాము. ఆ టైంలో అయితే ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది. కానీ ఫోటోషూట్స్కి ఇలాంటివి అయితే మటుగా ఈవినింగ్ టైం పెట్టుకోనండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారు కదా, మా వెనకాతల బీచ్లో చిన్నగా కనిపిస్తుంది కదా, అదేంటో చెప్తా చూడండి. వైట్గా చిన్నగా కనిపిస్తుంది కదా, అదైతే చాలా పెద్ద షిప్ అనమాట. కానీ ఇక్కడ చాలా చిన్నగా కనిపిస్తుంది ఫోన్లో. ఇంకా వ్యూ పాయింట్ చూసుకుంటూ ఇంకా కైలాసగిరి కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా బాగుంటుంది జర్నీ కూడాను. మధ్య మధ్యలో అయితే మంకీస్ కూడా కనబడ్డాయి. బీచ్ వ్యూ చూసారా, అక్కడక్కడ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా పడవలు అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఒకే దిక్కు. భలే ఉంది చూడటానికి. ఈ తీగలు కనిపిస్తున్నాయి కదా, అది రోప్వే అనమాట. ఇవన్నీ కూడా మనం కైలాసగిరి వెళ్ళే రూట్లోనే కనిపిస్తాయి. మంచిగా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఫైనల్గా అయితే కైలాసగిరి వచ్చేసాం అనమాట. ఎందుకు వచ్చాం కూడా లాస్ట్లో చెప్తాను. ఈ గడియారం చూడండి, ఒక్కోసారి పనిచేస్తుంది, ఒక్కోసారి పనిచేయదు. ఇప్పుడైతే పని చేయట్లేదు. మంచిగా ఉంది. కొండ ఎక్కాలంటే కొంచెం ఓపిక ఉండాలి, కాళ్ళు భలే నొప్పులు వస్తాయి అన్నమాట. సో మా వారైతే అప్పుడు నడవలేకపోతున్నారు, ఇంకా బోల్డ్ అని తిరగాలని చెప్పాను నేను. ఇంక ఇక్కడ ట్రైన్ ఉంది చూసారు, భలే ఉంటుంది. కొండ చుట్టూ ఒక రౌండ్ వేసుకొని వస్తుంది. ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ అనమాట. అలానే ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ తినడానికి, గుర్రాలు, ఫోటోషూటు, అలానే ఫోటోలు చాలానే ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది. డే అంతా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, ఒక పిక్నిక్లా వేసుకొని. చాలా బాగుంటుంది. చెట్ల మధ్యన పిల్లలు ఆడుకోవడానికి కూడా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఫ్యామిలీతో విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
చూసారు కదా ఎన్ని ఉన్నాయో. లోపల ఇదైతే చిన్న ఎగ్జిబిషన్ అనమాట. ఫుడ్ కోర్టు అలానే గేమ్స్ కూడా ఉన్నాయి. కైలాసగిరిలో మొత్తం పిల్లలు ఆడుకోవడానికి టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి ఫ్రీగా ఉండేది, ఒకటి ఏమోచ్చి అమౌంట్ ఇచ్చి ఆడేది అనమాట. ఇదైతే అమౌంట్ ఇచ్చి ఆడేది. సో చూసారు కదా, భలే ఉంది. నా వెనకతల గుర్రాలు కూడా ఉన్నాయి చూసారా, అవి కూడా ఒక రెండు మూడు రౌండ్లు వేసుకుని వస్తాయి. ఇంకా శివుడు పార్వతులు ఈ కైలాసగిరికి వచ్చామంటే వీళ్ళని చూడడానికి మనం రావాలి. ఎందుకంటే చాలా పెద్దగా చాలా బాగున్నాయి. ఇవి దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాయి ఈ దేవుళ్ళు అనేవి మాత్రం. ఈ శంఖం చూసారా, చుట్టూ వాటర్తో భలే ఉంది కదా చూడడానికి. మంచిగా డిజైన్ చేశారు. అలానే కాదు చెట్లతో కూడా శివలింగాన్ని ఇక్కడ పెట్టారనమాట. చాలా బాగుంది చూడండి, కనిపిస్తున్నాయి రెండు శివలింగాలు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ శివుడు పార్వతులు చూడడానికి. చూసారు కదా ఈ చెట్లు శివుళ్ళు అంటే శివలింగంలా పెట్టారనమాట. ఇవి ఇవి ఎక్కాలని నాకు చాలా భయం, కానీ చూశాను. చిన్న బాబు చూసారా, వీటిని ఏమంటారో మర్చిపోయాను. మా వారు అన్నారు నువ్వు వెళ్ళు ఎక్కువ ఎక్కువ అనేసి, కానీ నేను ఎక్కడ నాకు భయం అని చెప్పేశాను. నాకు చూస్తేనే భయం వేస్తుంది.
గొడుగులో పద్మ. పద్మ హాయ్ చెప్పు.
బాగుంది కదా ఈ ప్లేస్ కూడాను. ఎక్కడ చూసినా జనాలే, ఎందుకంటే ఇది ఒక పిక్నిక్ స్పాట్ అన్నమాట. అంత బాగుంటుంది.
గొడుగులో పద్మ.
నా ఓల్డ్ మెమొరీ, ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఇక్కడికి వచ్చి ఫోటో తీయించుకున్నా, మళ్ళీ ఇప్పుడు వచ్చా.
హాయ్.
అందుకే మా వారు ఎక్కిరిస్తున్నారు. వ్యూ పాయింట్ చూసారు ఎంత బాగుందో. సో రోప్వే అయితే ఎక్కుదామని డిసైడ్ అయ్యాను. ఇది సెకండ్ టైం నేనైతే ఎక్కడం, నాకు చాలా భయం. అప్ అండ్ డౌన్ కలిపి అడల్ట్స్కి అయితే వన్ ఫిఫ్టీ, చిల్డ్రన్స్కి అయితే ఎయిటీ రూపీస్ అనమాట. భలే ఉంది చూడటానికి. మా వారితో అయితే ఇదే ఫస్ట్ టైం ఈ రోప్వే ఎక్కడం అనమాట. భయం అయితే ఏమి అనిపించలేదు, స్లోగానే వెళ్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి ఎక్కా, అప్పుడైతే మట్టుగా అరిసేసాను పడిపోతానేమో అని భయంకి. ఇప్పుడైతే భయం లేదు, ఎందుకు అంటే మా వారు ఉన్నారు కదా పక్కన. భలే ఉంది చుట్టూ చూడటానికి.
మా వైజాగ్ సిటీ ఎంత బాగా కనిపిస్తుందో బీచ్తో కలిపి. ఇంకా మా వారు నేను రైలు పట్టాలపై ఆడుకుంటున్నాం. చూసారు కదా, ఫస్ట్ మా వారు వాక్ చేసుకుంటూ వస్తున్నారు, నెక్స్ట్ నేను అనమాట.
స్టిల్ ఏదైనా.
మా వారికి ఏదైనా స్టిల్ ఇవ్వండి అంటే ఏమి ఇవ్వమంటావు అంటున్నారు. నేను కూడా ట్రై చేసాను మా వారిలాగే. బాగుంటాయి కదా ఇలాంటివి, ఒక స్వీట్ మెమోరీస్ లాగా. అసలు కైలాసగిరికి ఎందుకు వచ్చానో ఇప్పుడు చెప్తా. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న గ్లాస్ బ్రిడ్జ్ కోసం అయితే వచ్చాను నేను చూడటానికి. బట్ వచ్చేసరికి అవ్వలేదు, ఎందుకంటే వర్క్ అవుతుందన్నమాట ఇంకాను. సో దానివల్ల మళ్ళీ మిస్ అయ్యాను. మళ్ళీ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు వెళ్తా. ఇంకెవరైనా చూడాలి అనుకునే వాళ్ళు ప్రజెంట్ రావద్దు, క్లియర్గా తెలుసుకుని రండి, అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది నాలా. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.